వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము మొదటి నుండి చదువుకుందాం. ఎవరైనా ఒకరు సహాయం చేయండి.
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేయుదురు, అవి కాలిపోవును.
చదవండి, ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనుడైన గొప్ప దేవ, మీ పరిశుద్ధ నామములకు వందనములు చెల్లిస్తున్నాను నాయనా. తండ్రి, ఎంతవరకు మీ సన్నిధి మాతో ఉంచేందుకు మీకు వందనములు. ఒక హృదయ ఆంతర్యమును తెలిసిన ప్రభువా, మాతో మీరు మాట్లాడి నాకును నా ప్రేక్షకులకు కావలసిన మీ చెవు మాటలు మాకు అనుగ్రహించండి. మీరు మాట్లాడుతున్న మా హృదయం సిద్ధపరచండి. తెరవమునైనా మా హృదయంలో మీ వర్తమానం ఫలించడం సహాయం చేయండి. వింటున్న మేము మీ మాటల ప్రకారం జీవించుటకు ఆసక్తి దయచేసి సమస్త వ్యతిరేకాత్మను బంధించి మీ నామమునకు భయం తెచ్చుకునమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది సోదరులారా, మనం చూసిన ఈ భాగంలో నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను. ప్రియ సోదరా, దేవుడు మనల్ని ఎంతో ప్రేమించినాడు. ఆయనలో ఫలించాలని, ఆయనలో ఉన్న జీవాన్ని మనం కలిగి జీవించాలని దేవుని యొక్క ఉద్దేశం. ఏ మనుషులైతే దేవుని ప్రేమను అర్థం చేసుకుంటారో ఆ మనుషుడు దేవుని ప్రేమకు విధేయుడు కావాలి. సోదరా, మొట్టమొదటిగా ప్రభువైన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చినారు.
పాపిని ప్రేమించి మరణము విడిపించడానికి సమాధి చేయబడినారు. తిరిగి మూడవ దినమున లేచినారు. లేచి ఆ పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళారు. తిరిగి మరలా మన కొరకు అక్కడ స్థలం సిద్ధపరిచి ఈ లోకంలోకి రానై ఉన్నారు. అయితే ఆయన లోకంలోకి వచ్చినప్పుడు పరిశుద్ధులైన వారిని ఆయనతో పాటు తీసుకెళ్తారు, ఆయన ఉన్న స్థలంలో తీసుకెళ్తారు. కనుకనే ఆయన ఏమంటున్నాడు, నేను పరిశుద్ధులను, మీరును పరిశుద్ధులైండుడి. దేవుడు పరిశుద్ధుడు, ఆ స్థలంలో పరిశుద్ధులు ఉండవలసి ఉన్నది. ఒక సమయంలో ఆదాము హవ్వలు దేవుని మాటను తృణీకరించినందువలన నెట్టివేయబడినారు. ఆజ్ఞ అతిక్రమము పాపము. దేవుని మాటకు ఒక మనుషుడు విధేయుడుగా ఉండాలి, దేవుని మాటకు లోబడాలి. అయితే దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. మనుషులకి ఏం కావాలో అన్నీ సిద్ధపరచును, కానీ మనుషుడు ఆయన దగ్గర నుండి తను తాను దూరపరుచుకున్నాడు. ఆయన ఎవరిని త్రోసివేయడు, ఎక్కడ త్రోసివేస్తానని లేదు. ఆయన వద్దకు వచ్చి వారిని ఆయన ఏమాత్రం త్రోసివేయను అన్నారు. ఆయన వద్దకు వచ్చే మనుషుడు ఆయనతో సహవాసం చేయటం నేర్చుకోవాలి. ప్రేసలారా, సౌలు తార్సువాడైన సౌలు ప్రభు హెచ్చరిక చేసినప్పుడు సౌలు దేవుని మాటకు విధేయుడైనాడు. దేవుని మాట ప్రకారము దమస్కు వెళ్ళినారు. తర్వాత దేవుడిని నేను నేర్పుచ్చుకుంటానని చెప్పిన తర్వాత సౌలు హృదయంలో ఒక ఆశ వచ్చింది, దేవుడు నన్ను ఎందుకు పిలిచినారు, ఆ పిలుపు తగినట్లుగా నేను జీవిస్తాను, ఆ పిలుపులో గొప్ప బహుమానం అన్నది, ఆ బహుమానం నేను పొందాలి. ఆసక్తి ఎప్పుడైతే వచ్చిందో తను దేవుని కొరకు జీవించడానికి ఇష్టపడినారు. అయితే శ్రమలు ఉన్నాయి. క్రైస్తవ జీవితము శ్రమలు, నిందలు, అవమానములతో నింపబడింది. ప్రభువైన క్రీస్తు వారు కూడా చెప్పినారు, ఎవరైనా నా శిష్యులు కాదాల్సినట్లయితే తను తాను ఉపేక్షించుకుని తన శిలువనెత్తుకుని వెంబడింపవలెను. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా క్రీస్తు స్వరూపులకు రావాలి, క్రీస్తు వారి స్వభావం కలిగి జీవించాలి.